Hello friends, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ అయితే నన్ను చాలా రిక్వెస్ట్గా అడిగిన రెసిపీ అండి. మన సబ్స్క్రైబర్స్ కోసం నేను స్పెషల్గా ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మన తెలుగు వాళ్ళకు బాగా ఇష్టపడే రెసిపీ అనే చెప్పొచ్చు. కంద గుడ్లు పులుసు అండి. మీలో ఎంతమందికి తెలుసు? తెలీదు అన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసింది. చా ఒకసారి ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. ఇక్కడ నేనైతే పావు కిలో కంద అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ కంద పైన చెక్కు అంతా తీసేసి శుభ్రంగా వాటర్లో వేసి కడిగేశాను. ఆ తర్వాత కంద గుడ్లు కలిపి ఉడకబెట్టేసుకుంటున్నాను. మీరు కావాలంటే సెపరేట్గా కూడా బాయిల్ చేసుకోవచ్చు. నేనైతే రెండు కలిపి బాయిల్ చేసేస్తున్నాను. ఇక్కడ కొంచెం సాల్ట్ కూడా వేసాను, ఎందుకంటే ఎగ్స్ బాయిల్ అవ్వడానికి. ఇక్కడ వచ్చేసి మన కంద అయితే ఉడికిపోయింది, గుడ్లు కూడా ఉడికిపోయినాయి అండి. మనం ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. నేనైతే ముందుగా పాన్ పెట్టుకొని పాన్లో కూరకు సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి రెసిపీ. ఈ విధంగా మీరు కనుక ప్రిపేర్ చేస్తే. ఇక్కడ ఆయిల్ అయితే వేసుకున్నాను కదా, ఆయిల్లో చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ముందుగా మనం ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. సో వీడియో క్లిప్పింగ్ లో చూపిస్తున్న విధంగా మనం ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. మీరు ఎగ్స్ ఫ్రై చేసినప్పుడు ఇంకా కలర్ఫుల్గా రావాలంటే ఆయిల్లో చిటికెడు కారం కూడా వేస్తే కలర్ఫుల్గా అయితే ఫ్రై అయిపోతాయి ఎగ్స్. ఇంకా ఇక్కడైతే నేనైతే ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మన తెలుగు వాళ్ళందరికీ చాలా అంటే చాలా ఇష్టమనే చెప్పొచ్చు ఈ రెసిపీ అండి. కంద గుడ్లు మర్చిపోయారు చాలామంది. ఇప్పుడు అయితే ప్రజెంట్ ఎవరైతే ఈ రెసిపీ అయితే పెద్దగా ఎవరు వంట అయితే చేయట్లేదు. సో ఎక్కువ ఆలుతోనే ప్రిపేర్ చేస్తారు. ఆలు ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తారు. ఒక్కసారి కంద గుడ్లు పులుసు పెట్టి చూడండి ఫ్రెండ్స్, మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఉంటుంది. ఇక్కడ ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కదా, నేను మిర్చి అయితే ఘాట్లు పెట్టుకొని వేసుకున్నాను ఆయిల్లో. అండ్ అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకున్నాను. మీడియం సైజ్ టూ అయితే తీసుకున్నాను, టూ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ మగ్గడానికి క్రిస్టల్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. అందులోనే చిటికెడు మనం ఇంట్లో దంచి పెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూన్కి అయితే యాడ్ చేశాను. ఇది మస్ట్ అండ్ should అండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఉంటేనే ఇంకా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇక ఇవన్నీ వేసాం కదా, ఒక్కసారి కలగబెట్టేసుకుందాము. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి. ఈ ఆ తర్వాత నేనైతే ఉడకబెట్టిన కంద ముక్కల్ని అండ్ అలాగే ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడైతే నాకు కంద అయితే ఉడికిపోయింది. కంద టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకున్నాను. నేను ఎగ్స్ ఆపేసాను, ఎందుకంటే ఈ కంద ముక్కలు అవన్నీ కలిపినప్పుడు ఎగ్స్ మళ్ళీ విడిపోతాయి కదా అని చెప్పేసి ఆపేసాను. ఇప్పుడు కూరకు సరిపడగా కారం అయితే యాడ్ చేస్తున్నాను. టూ స్పూన్స్కి కారం అయితే పడుతుంది. పులుసు అనేసరికి కొంచెం స్పైసీగానే ఉండాలి కదా, సో అందుకని చెప్పేసి నేను టూ స్పూన్స్కి అయితే కారం అయితే యాడ్ చేశాను. ఇప్పుడు మనం వేసిన కారం ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకుందాం. అలాగే ఒక గ్లాస్కి అంటే మనం కంద ముక్కలు గుడ్లు ములిగేంత వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను వాటర్ అయితే టూ గ్లాస్ అయితే పట్టాయి నాకు. ఇక్కడ నేనైతే వాటర్లోనే వేసిన తర్వాత ఎగ్స్ కూడా వేసేసుకున్నాను. మనకి ఎగ్స్ అనేది విడిపోకుండా ఉంటుంది. సో ఇలా వేసుకున్న తర్వాత మనకు అన్నీ ములిగింది కదా, కంద గుడ్లు ములిగినాయి కదా. ఇప్పుడైతే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ అనేది కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడగా చింతపండు అయితే నేను నానబెడుతున్నానండి. ఇలా కొంచెం వాటర్లో వేసి నానబెట్టాలి. మనకి వాటర్ కూరలో వేసిన వాటర్ అనేది కొంచెం దగ్గరగా అయ్యే వరకు ఉడికిందో లేదో చూద్దామా మరి. ఇప్పుడు ఇప్పుడైతే నేను వేసిన వాటర్ కొంచెం దగ్గరగా అయితే అయిపోయింది. ఇలా ఉండగానే మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జు చిక్కగా ఉండాలండి. మరి నీళ్ళ ఉంటే మనకి పులుసు అనేది టేస్ట్ అనేది బాగోదు, అస్సలు బాగోదు. ఈ విధంగానే ఉండాలి. చిక్కగా ఉంటేనే పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చింతపండు గుజ్జు కూడా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉడకబెట్టిన తర్వాత మనం ధనియాల పౌడర్ ఉంటుంది కదా, అది ఒక స్పూన్కి యాడ్ చేసుకోవాలండి. అలాగే ఇంట్లో ఉన్న గరం మసాలా పౌడర్ని కూడా హాఫ్ స్పూన్కి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇంకా పులుసు చిక్కదనం కోసం చిటిక చిన్నదంటే చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకోవాలి. అలాగే పైన సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్ని వీటన్నిటిని వేసేసాం కదా, ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడకబెడదాము. సో చూసారు కదా, ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత ఎంత బాగా కుక్ అయ్యిందో పులుసు అనేది. చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉందండి. మనం వేసిన మసాలాల అలాగే ఉప్పు అంతా సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకుందాము. నాకైతే మసాలాలన్నీ పర్ఫెక్ట్గా అయితే సరిపోయాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. కొంచెం పులుసు అనేది దగ్గరగా అయితే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకొక టూ మినిట్స్ ఉడకబెడతాను ఇప్పుడు. ఇక అండి, ఈ విధంగా మనం కందా గుడ్లు పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అడిగిన విధంగా నేనైతే ఈరోజు కందా గుడ్లు అయితే పులుసు రెడీ చేసేసాను. సో చూస్తున్నారు కదా, ఇంక లంచ్ బాక్స్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి.